ఎల్లారెడ్డిపేట గ్రామ శ్రీ వేణుగోపాల స్వామి దేవాలయ చైర్మన్ గా దళిత సామాజిక వర్గానికి చెందిన యువకుడు గడ్డం జితేందర్ ను గ్రామస్తులు నియమించి పదవి కాలం 2 సంవత్సరాలుగా నిర్ణయించి ఆలయ నిర్వహణ బాధ్యతలు అప్పగించారు. దళితుడు అయినను విద్యావంతుడు కావడంతో ఆలయ నిర్వహణ సక్రమంగా నిర్వహిస్తూ గ్రామస్తులు మన్ననలు పొందుతున్నాడు. దళితుడు కావడంతో గ్రామంలోని అగ్రవర్ణాలకు చెందిన కొందరు వ్యక్తులు సామాజిక మాధ్యమాల్లో ఆటోలో ప్రచారం నిర్వహించారు. ఆ ప్రచారాన్ని ప్రస్తుత ఆలయ కమిటీ అధికారికంగా చేసింది అని ప్రజలను నమ్మించారు. సమావేశంలో ఆలయ చైర్మన్ గడ్డం జితేందర్ లేకపోవడంతో ప్రజలంతా సందుపట్ల లక్ష్మారెడ్డి, ముత్యాల ప్రభాకర్ రెడ్డి, నంది కిషన్లను నిలదీశారు. ఇలాంటి తప్పుడు ప్రకటనలు పునరావృతం అయితే గ్రామం తరపున చర్యలు తీసుకోబడతాయని హెచ్చరించారు.
వేణుగోపాల స్వామి ఆలయ కమిటీ వైస్ చైర్మన్. ఈరోజు జరిగే వేణుగోపాల స్వామి గుడి మీటింగ్కు మా ఆలయ కమిటీకి ఎలాంటి సంబంధం లేదు. వాళ్ళు ప్రైవేట్ వ్యక్తులు గత 2 రోజుల నుంచి ప్రచారం చేస్తూ ఆలయకు కమిటీకి సంబంధం లేకుండా మీటింగ్ నిర్వహించుతున్నారు. దానికి మాకు ఎలాంటి సంబంధం లేదు. ఇది ప్రజలు గమనించగలరు.
స్టార్ట్ చేయాలి లాస్ట్.
అన్న, నువ్వు కూడా ఒక చిన్న
ప్రజల నుండి యువకులను, గ్రామ పెద్దలను ఆలయ కమిటీలోకి తీసుకువెళ్ళడం జరిగింది. అదే గ్రామ సభలో తీసుకువెళ్ళడం జరిగింది. గ్రామ ప్రజలు గ్రామ పంచాయతీ తీర్మానం ద్వారా మేము చైర్మన్ గాను, వైస్ చైర్మన్ గాను గ్రామ ఆలయ కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఆ ఆలయ కమిటీ మొట్టమొదటి నుండి ఆలయ నిర్వహణ బాధ్యతలు నిర్వహిస్తూనే ఉంది. మేము ఎన్నికైన తర్వాత వెంటనే రథోత్సవం రాగా అలాంటి రథోత్సవంలో ఆ రథోత్సవాన్ని ఘనంగా ఎన్నడూ లేని విధంగా అంగరంగ వైభవంగా నిర్వహించినాము. రథోత్సవం తర్వాత వారం రోజుల్లో రథోత్సవం జరిగిన వెంటనే గ్రామ సభను నిర్వహించి ఆ కార్తీక పౌర్ణమికి జరిగినటువంటి ఆదాయ వ్యయాలను లెక్కలు చూపడం జరిగింది. ఇటీ విషయాన్ని గ్రామ ప్రజలందరూ మెచ్చుకోవడం జరిగింది. ఇంతకు ముందున్న వారు ఎవరు కూడా లెక్కలు చెప్పలేదు. ఈ కమిటీ యువకులు మన గ్రామం తరపున నియమిస్తే లెక్కలు చెప్పి ఆదాయ వ్యయాలు సరిచూసినారని గ్రామ ప్రజలందరూ మెచ్చుకోవడం జరిగింది. దీని తర్వాత వెంటనే ధనుర్మాస ఉత్సవాలు రావడం జరిగింది. ఈ ధనుర్మాస ఉత్సవాలు నెల రోజులు జరిగినాయి. ఈ ధనుర్మాస ఉత్సవాల్లో భాగంగా వైకుంఠ ఏకాదశిని నిర్వహించాము. వైకుంఠ ఏకాదశి తర్వాత గోదా కళ్యాణం నిర్వహించడం జరిగింది. ఈ ధనుర్మాస ఉత్సవాల్లో దీపోత్సవము, గోదమ్మ రంగుల కళలు నిర్వహించడం జరిగింది. సారే ఉత్సవాన్ని కూడా నిర్వహించడం జరిగింది. గ్రామంలోని మహిళా భక్తులను, గోదాగోష్ఠి వారిని, గ్రామ పెద్దలందరినీ ఆహ్వానించి ప్రతి ఉత్సవానికి సత్కరించి వైభవంగా ఉత్సవాలను జరుపుకున్నాము. ఎలాంటి ఫిర్యాదులు అందకుండా చూసినాము. ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూసినాము. దురదృష్టవశాత్తు మధ్యలో ఒక దొంగ ఆలయంలో చోరీకి ప్రయత్నించినాడని తెలియగా అక్కడికి వెళ్ళినాను. కోతుల ప్రభావం వలన సీసీ కెమెరాలు పనిచేయకపోగా వాటిని సరిదిద్ది కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయడం జరిగింది. పోలీసు వారిని పిలిచి గ్రామ పెద్దలకు తెలిపి ఎఫ్ఐఆర్ కూడా చైర్మన్గా గడ్డం జితేందర్ ఉండడం వలన నా పేరు పైన ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేయడం జరిగింది. పోలీసు వారు కూడా తెలిపినారు, గ్రామ దేవాలయం తరపున మీరు కోర్టుకు రావాల్సి ఉంటుంది అని. అలాగని సమ్మతించడం జరిగింది. వెంటనే తర్వాత మొన్నటికి మొన్న ఉగాది ఉత్సవాలు కూడా ఘనంగా నిర్వహించినాము. ఈ ఘనమైన ఉత్సవాలకి గ్రామ పెద్దలందరినీ ఆహ్వానించి తగిన సత్కారాలు చేయడం జరిగింది. కానీ నిన్నటి నుండి కొందరు వ్యక్తులు ఆలయంలో ఆలయ కమిటీ సమావేశం ఉన్నదని తెలియజేస్తున్నారు. కానీ అట్టి సమావేశంకి అధికారికంగా ఉన్నటువంటి మా కమిటీకి ఎలాంటి సంబంధం లేదు. కొందరు ప్రైవేటు వ్యక్తులు మాత్రమే సామాజిక మాధ్యమాల్లో, వార్తాపత్రికల్లో, ఆటోల ద్వారా అడ్వర్టైజ్మెంట్ ఇచ్చి కింద వారి పేరు చెప్పుకోకపోగా కేవలం ఆలయ కమిటీ అని చెప్పుకొని అని రాయడం వలన గ్రామ ప్రజలందరూ, భక్తులందరూ తప్పుగా ఆలోచించి వీరే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారని అనుకుంటున్నారు. కాదు, ప్రజలందరూ అధికారికంగా ఆలయ కమిటీ నిర్వహిస్తున్న కార్యక్రమం కాదని ఆలయ కమిటీ తరపున తెలియజేస్తున్నాను.